హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. నేనైతే ఇవాళ పన్నీర్ కర్రీ అయితే చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ప్రాసెస్లో. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ అయితే ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ మూత పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. టమాటోస్ అయితే మగ్గిన తర్వాత పీల్ చేసుకున్న గార్లిక్ వేసుకోవాలి. మీదైతే పీల్ చేసుకొని వేసుకోండి. నేనైతే టైం లేక హడావుడైపోయి పీల్ చేయకుండా వేసేసాను. గార్లిక్ కూడా వేసిన తర్వాత ఒక మూత పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఉంచుకున్న తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. మనకి పన్నీర్ కర్రీలో అయితే జీడిపప్పు మెయిన్ రోల్ అండి. అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది జీడిపప్పు వేయటం వల్ల. గ్రేవీ కూడా చాలా మంచిగా వస్తుంది. అన్నీ ఇలా ఈవెన్గా మగ్గిపోయిన తర్వాత ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అయితే నేను ఇక్కడ కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత చిల్లీ పౌడర్ యాడ్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి అంతా కూల్ అయిన తర్వాత పూర్తిగా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ప్యూరీలాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పన్నీర్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? వెజిటేరియన్స్కి అయితే పన్నీర్ ఒక వారం లాంటిది. పన్నీర్ అయితే కుక్ చేసే ముందు ఒక 10 మినిట్స్ పాటు బయట పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లోంచి తీసి రూమ్ టెంపరేచర్లోకి వస్తే కొంచెం మెత్తగా ఉంటుంది, లేదంటే కొంచెం గట్టిగా ఉన్నట్లు ఉంటుంది. నేను ఎక్కడైతే కంట్రీ డిలైట్ తీసుకున్నాను. ఈ పన్నీర్ అయితే చాలా క్వాలిటీగా చాలా బాగుంటుందండి. మేము రీసెంట్ టైమ్స్లో అయితే ఎక్కువ ట్రై చేసాము ఈ కంట్రీ డిలైట్ పన్నీరు. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. నేనైతే చాలా చిన్న పీసులా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే ఈజీగా తినేస్తారు అని చెప్పేసి. మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నిటినీ ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం అంటే కొంచెం సాల్ట్, అలానే కొంచెం కారం, కొంచెం పసుపు వేసేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి కలిసేలాగా. మ్యారినేట్ అయితే చేసే పని లేదండి, ఊరకలా కలిపేసుకుంటే సరిపోతుంది. అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి ఒకసారి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మనం నార్మల్గా వేసేస్తే కర్రీ ఏమంత టేస్ట్ అనిపించదు. పన్నీర్ పీసెస్ తినేటప్పుడు కూడా ఈ ఉప్పు కారం కొంచెం తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. పన్నీర్ ముక్కల్ని 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ పన్నీర్ పీసెస్ని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సేమ్ అదే ప్యాన్లో అయితే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడైతే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడైతే మీకు ఇష్టం ఉంటే బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకు మాత్రమే వేసుకున్నాను. నెక్స్ట్ అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవడమే. ప్రాసెస్ అంతా కొంచెం లెంతీ అనిపించినా మనం అన్నీ కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుంటే ప్రాసెస్ అనేది కొంచెం క్విక్గానే అయిపోతుంది. మనం ఏ కర్రీ చేసినా కష్టపడి చేసిన తర్వాత ఇష్టంగా తినేవాళ్ళు ఉండాలి. అలా తింటేనే మనం పడిన శ్రమకి ఫలితం ఉంటుంది. మీరేమంటారు చెప్పండి. ఈ పేస్ట్ కూడా వేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని అయితే ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిన తర్వాత కొంచెం సాల్ట్, అలానే కొంచెం కారం, ధనియా పౌడర్, కొంచెం అంటే కొంచెం గరం మసాలా. నేనైతే జీడిపప్పు ముందు వేయటం మర్చిపోయాను, అందుకని ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. మీరైతే ముందు ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. నేనైతే మర్చిపోయానని ఇప్పుడు వేసాను. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువగా కలుపుకోకూడదు, పన్నీర్ పీసెస్ అనేది ఎక్కువగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే పన్నీర్ కొంచెం డెలికేట్గా ఉంటుంది కదా, అందుకు. అంతా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత మీ గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ పట్టలేదండి నాకైతే. వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అయితే మళ్ళీ ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చపాతీలోకి అలానే జీరా రైస్, పులావ్, బగారా రైస్ దేనిలోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషను. ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయిన తర్వాత అయితే కసూరి మేతి అయితే యాడ్ చేసుకోవాలి క్రష్ చేసుకొని. కసూరి మేతి అయితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది పన్నీర్ కర్రీకి. ఈ కర్రీలో అయితే మనం కొరియాండర్ యాడ్ చేయమండి, కొరియాండర్ ప్లేస్లో అయితే కసూరి మేతి అయితే యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పన్నీర్ కర్రీలో హనీ అయితే యాడ్ చేస్తున్నాను. హనీ యాడ్ చేస్తారా కర్రీలో అంటే హనీ యాడ్ చేస్తేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫేవరెట్ పర్సన్స్కి అయితే కుక్ చేసి పెట్టండి. డెఫినెట్గా లైక్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.